బాగుంది బ్రో సినిమా.
ఏ హైలైట్ అంటే ఏం చెప్తావు బ్రో?
హైలైట్ అంటే మన లాస్ట్ లో ఒక హీరోయిన్ వస్తుంది, అది హైలైట్. కానీ అసలైన ట్విస్ట్ ఏంటంటే మనోడు చదువుతూ చదువుతూ డైరెక్ట్ ఆ సార్కి చిక్కడం ఉంటుంది కదా, అది 100% ట్విస్ట్ అది.
ఓకే, బాగా ఎంజాయ్ చేసావా?
మస్తు ఎంజాయ్ ఉంది సినిమా అయితే.
హీరోయిన్స్?
హీరోయిన్ అయితే అసలు పిచ్చి లేచిపోయింది నాకు. వాడు లాస్ట్ హీరోయిన్ వస్తుంది, ఆ సీన్ అయితే అసలు ఊహించుకోలేదు. అట్లెట్లా వచ్చింది అసలు, అసలు అర్థమే కాలేదు నాకు.
ఓకే,
లవ్ టుడే హీరోయిన్ వచ్చింది, నేను పిచ్చోడు అయిపోయాను. మా పక్కన అన్నాడు, ఆయన పిచ్చోడు అయిపోయాడు.
అచ్చా,
ఒక్క సెకండ్ లో ఇట్లా థియేటర్ మొత్తం అదిరిపోయింది ఒకటే సెకండ్ లో.
ఆహా.
మంచిగా తీసిండు అన్న సినిమా అయితే, ఫుల్ ఎంజాయ్ చేసాడు.
సో సినిమా అయితే ఫుల్ ఎంజాయ్ చేసావు.
కానీ ఒక మెసేజ్ కూడా క్లారిటీగా మంచిగా ఇచ్చాడు. అట్లాంటి మెసేజ్ ఇస్తేనే వచ్చే మా జనరేషన్ మంచిగా ఉంటది.
ఓకే,
ఇప్పుడు నేనున్నా చదువుతున్నా, ఇంటర్ చదువుతున్నా, అయిపోయింది, డిగ్రీకి వెళ్ళా. కాకపోతే ఏంటంటే తెలుసా, కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్ చదవకుండా డైరెక్ట్ ఇంటర్ సర్టిఫికేట్ కొని డిగ్రీకి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఓకే ఓకే. సో అట్లాంటి వాళ్ళకి బాగా
అంటే నాకు బాగా అర్థమయ్యే మూవీ ఇది. ఒకవేళ ఇప్పుడు పట్టుకుంటారు, 100% పట్టుకుంటారు.
పట్టుకుంటే అవును.
ఇప్పుడు మన వీళ్ళు చూపించింది అర్థమైంది కదా. ఇప్పుడు పట్టుకోకపోయినా ఫ్యూచర్ లో అయితే ఖచ్చితంగా పట్టుకుంటారు.
ఓకే, సో సినిమా అయితే ఓవరాల్ గా హిట్టా సూపర్ హిట్టా?
వద్దు, 100% కి 100% బాగుంది.
ఓకే,
మంచి మెసేజ్ ఇది. చాలా బాగుంది బ్రో.
అనుపమ ఎలా ఉంది?
అసలు అనుపమ ఉందని చెప్పి అర్థం కాలేదు నాకు. అసలు అనుపమ కానీ పిక్చర్ అయిపోయా. మా అన్న టికెట్లు బుక్ చేసి డైరెక్ట్ రమ్మన్నారు సినిమాకి.
ఓకే
సరే అని చెప్పి వస్తేనేమో Anupamaparameswaran. డైహార్డ్ ఫ్యాన్ అనుపమ నేను.
ఓకే ఓకే, ఆహా. సో సినిమా అయితే ఫుల్ ఎంజాయ్ చేసావు అయితే.
మస్తు ఎంజాయ్ చేశారు, చాలా బాగుంది.
Okay okay bro, thank you.